మూడో విడత పంచాయతీ ఎన్నికల్లోనూ కొనసాగిన Congress జైత్రయాత్ర. రేవంత్ సర్కార్ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు అండగా నిలిచిన పల్లె ప్రజలు. రేవంత్ సర్కార్తోనే అభివృద్ధి సాధ్యమని హస్తానికి జైకొట్టిన గ్రామీణ ఓటర్లు. రాష్ట్రంలోని 12,733 పంచాయతీలకు గాను 8,000కు పైగా పంచాయతీల్లో గెలిచిన Congress పార్టీ. భారతీయ జనతా పార్టీతో జతకట్టిన 3,000 లోపు స్థానాలకే పరిమితమైన BRS పార్టీ. దొంగ పొత్తులు కట్టిన 500 లోపు సీట్లు గెలిచి స్వతంత్రుల కంటే వెనకబడిన భారతీయ జనతా పార్టీ. 10 ఏళ్ల BRS అరాచక పాలనను మరోసారి రానిచ్చేదే లేదని తేల్చి చెప్పిన ఓటరు మహాశయులు. అభివృద్ధి కోసం Congress పార్టీలో చేరుతున్న BRS సర్పంచులు. పార్టీ వైఖరి కారణంగా ఇప్పటికే గ్రామాల్లో చేజారిన BRS క్యాడర్. రానున్న మండల పరిషత్, జిల్లా పరిషత్ ఎన్నికల్లోనూ పునరావృతం కానున్న ఫలితాలు.